క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు వాక్య ధ్యానము కొరకు ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 5వ వచనం. ఆయన మీకు మేలు చేయును. చూడండి, ఆయన మేలు చేసే దేవుడు. ఆయన మేలు చేయక ఉండలేడు. ఎందుకంటే ఆయన దగ్గర మంచితనం ఉంది, మేలు చేసే గుణం ఉంది. నీకు కావలసిన సకల మేళ్లను, నీకు కావలసిన సకల విధములైన మేళ్లను ఆయన చేస్తాడండి. ఎందుకంటే ఆయన మేలు చేసే దేవుడు. కాబట్టి నీకు ఏ మేలు చేయాలి, నీకు ఎలాంటి మేలు కావాలి? ఒకవేళ నీకు కీడు సంభవిస్తుందా, ఆపద సంభవిస్తుందా, అపాయం సంభవిస్తుందా, లేకుంటే అవిశ్వాసముతో బాధతో కృంగిపోతున్నావా? నా దేవుడు నీకు చెప్తున్నాడు, నేను నీకు మేలు చేస్తాను. ఎందుకంటే ఆయన మేలు చేయకుండా ఉండలేడు. మనం కూడా ఆరాధించకుండా ఉండకూడదు. ఎన్నో మేళ్ళండి నా జీవితంలో, ఎన్నో మేళ్ళను చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. మేలు చేయుట కొరకే యేసు ప్రభువారు కల్వారి శిల్వలో నీ కొరకు నా కొరకు బలిగా మారాడండి. మనం ఎవరమని ఎరగక ముందే, యేసు క్రీస్తు వారిని మనం ఎవరం కూడా ఎరగక ముందే నీ కొరకు నా కొరకు ముందుగానే ఆయన మేలు చేయడానికి ఆయన బలి అయ్యాడు. దేవాది దేవుడు సృష్టికర్త మొదట మనిషిని సృష్టించకుండా మనిషికి కావలసిన అవసరాలన్నీ సృష్టించాడు. అవసరాలన్నీ సృష్టించి మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు ఇలాగా అవసరతలన్నీ, నీటిని, గాలిని, చెట్లను, ఆహారాన్ని అన్నిటిని సృష్టించి ఆరవ రోజు దేవుడు మనిషిని సృష్టించాడు. అంటే మీరు గమనించండి, నీకు నాకు మేలు చేయడానికి దేవుడు ఎంత ఆశపడుతున్నాడో. ఆయన మేలు చేసే దేవుడు అండి. కాబట్టి మనకు కావలసిన వాతావరణాన్ని, నీటిని, ఆహారాన్ని మొదట సృష్టించి అన్ని సిద్ధపరిచి తర్వాత మనల్ని ఆదామును సృష్టించాడు. ప్రియులారా, మీరు గమనించండి, అంత గొప్ప దేవుడు మనకు సొంతమై ఉన్నాడు. కాబట్టి ఆ మేలు చేసే దేవుణ్ణి నమ్మండి. ఆ మేలు చేసే దేవుడు నీ కుటుంబంలో, నీ బిడ్డల మధ్యలోను, నీ వ్యాపారంలోను, నీ ఇంటిలోను, నీ రాకపోకల్లోను, నీ వృత్తి ఉద్యోగంలోను, నీ చదువులోను నీకు తప్పకుండా మేలు చేస్తాడు. ఆయన నీకు సహాయకుడై ఉన్నాడు. ఆ మేలు చేసే దేవుణ్ణి ప్రార్థన చేద్దామా? తండ్రి, మీకు వందనాలు. మీ నామానికి మహిమగా ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్న మా ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మీరు మేలు చేయకుండా ఉండలేరు. మేము కూడా ఆరాధించకుండా ఉండలేము తండ్రి. మేము మిమ్మల్ని ఆరాధించాలి. మాకెన్నో మేలు చేశారు, ఎంతో సహాయం చేశారు, ఎంతో కృప చూపారు ప్రభా. ఇదిగో తండ్రి, స్తోత్రములు తండ్రి. కొద్ది వారిని గొప్పవారిగా చేశారు, క్రింది వారిని పైవారిగా చేశారు నాయనా. ఇదిగో తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలను కూడా గొప్ప చేయండి, మేలు చేయండి, అద్భుత ఆశ్చర్యకరమైన కార్యాలు చేయండి. మీ నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.